లడ్డు వివాదంపై సినీ హీరో కార్తి వివరణ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ అంటే నాకు అమితమైన గౌరవం ఉందన్నారు కార్తి. ఎస్, అనుకోని అపార్థానికి క్షమాపణలు కోరుతున్నట్టుగా ఆయన ట్వీట్ చేశారు. తిరుమల శ్రీవారి భక్తుడిగా సంప్రదాయాలకి కట్టుబడి ఉంటానని చెప్తున్నారు హీరో కార్తి.
లడ్డు కావాలా నాయన? ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు సిట్యుయేషన్స్ కావాలి మాకు, అంతే. సిట్యుయేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే.
ఎస్, కార్తీ ఇలా స్పందించడానికి కారణం ఆయన చేసిన వ్యాఖ్యలు. కార్తీ వ్యాఖ్యలపై పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేయడం, ఇందుకు కార్తీ వెంటనే స్పందించారు. తమిళ హీరో కార్తీ లేటెస్ట్ గా ఫిలిం సత్యం సుందరం ప్రమోషన్ ఈవెంట్ లో లడ్డు టాపిక్ వచ్చింది. అయితే ఒక మీమ్ ని చూపించి హీరో కార్తీని ప్రశ్నించింది ఈవెంట్ యాంకర్. లడ్డు కావాలా నాయనా, ఇంకో లడ్డు కావాలా నాయనా అని యాంకర్ అంటే ఇప్పుడు అది సెన్సిటివ్ టాపిక్, దాని గురించి వద్దంటూ రిప్లై ఇచ్చారు హీరో కార్తీ. అయితే మోతిచూర్ లడ్డు కావాలంటూ యాంకర్ మరోసారి ప్రశ్నించింది. దాంతో అసలు ఇప్పుడు లడ్డు వద్దే వద్దంటూ ఆన్సర్ ఇచ్చారు కార్తీ. కార్తీ వ్యాఖ్యలని ఇవాళ ప్రస్తావించారు పవన్ కళ్యాణ్. సినిమా ఫంక్షన్స్ లో హిందూ ధర్మాన్ని కించపరచొద్దని హెచ్చరించారు ఆయన. సనాతన ధర్మ పరిరక్షణలో సినిమా వాళ్ళకి బాధ్యత లేదా అన్నారు ఆయన. హిందువుల మనోభావాలపై జోక్స్ వేయటం మానుకోవాలన్నారు డిప్యూటీ సీఎం.
యావత్తు ఉన్న సినిమా అభిమానులు అడుగుతున్నా, మీరందరూ హిందువులే కదా, అత్యధికులు హిందువులే కదా, మీకు బాధ్యత లేదా? మీకు మీ సినిమా హీరోలు, నేను కూడా హీరోనే, నేను నన్ను మించి దేశాన్ని చూడమని సనాతన ధర్మాన్ని చూడమంటున్నా. మీ కన్వీనియంట్గా కూర్చోబెట్టి హీరోలను ఎత్తడం కాదు, నన్ను ఎత్తడం కాదు. ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత. ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that, don't don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think hundred times before you saying a word. One comment.
Pawan వ్యాఖ్యల తర్వాత సినీ హీరో కార్తీ వివరణ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ అంటే నాకు అమితమైన గౌరవం ఉందన్నారు. అనుకోని అపార్థానికి క్షమాపణ కోరుతున్నట్టుగా చెప్తున్నారు ఆయన. తిరుమల శ్రీవారి భక్తుడిగా సంప్రదాయాలకి కట్టుబడి ఉంటానని హీరో కార్తీ చెప్పారు.
లడ్డు కావాలా నాయన? ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు. సిట్యుయేషన్స్ కావాలి మాకు అంతే, సిట్యుయేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే.